సో వెయిట్ లాస్ ఎక్స్పెట్ అండి మీరు సో ఎటువంటి వెయిట్ లాస్ అయినా వెయిట్ అంటే ఊబకాయం దేని వల్ల వచ్చినా సో హార్మోనియం బ్యాలెన్స్ వల్ల వచ్చినా లేదా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్ల వచ్చినా ఇతర అనారోగ్య సమస్యల వల్ల అయితే ఈ నైంటీ డేస్లోనే వెయిట్ లాస్ అనేది చేస్తారు నైంటీ డేస్ మినిమం అండి ఎందుకంటే చాలా మంది షార్ట్ కట్స్ ఫాలో అవుతూ ఉంటారు పది రోజుల్లో తగ్గిపోవాలి నెలలో ఐదు కేజీలు తగ్గిపోవాలి అని చెప్పేసి అసలు హెల్దీ వెయిటే కాదు మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఈ తగ్గిన వెయిట్ అంతా మళ్ళీ బ్యాక్ రాకూడదు అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకొని వెయిట్ లాస్ అనేది స్టార్ట్ చేయాలి అయితే ఇక్కడ ఈ త్రీ మంత్స్లో వీళ్ళందైతే వెయిట్ తగ్గుతారో స్టాప్ చేసిన తర్వాత ఆ వెయిట్ అనేది బ్యాక్ రాదనమాట కంప్లీట్గా లైఫ్ స్టైల్ చేంజ్ ఓన్లీ వెయిట్ లాసే కాదు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనం హెల్దీగా డైట్ ఇస్తూ వర్కౌట్స్ కూడా వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేస్తాము ఎస్ అయితే డాక్టర్ గారు జనరల్ గా వెయిట్ ఈ వాటర్ వల్ల వస్తూ ఉంటుంది కొందరు సో మనం వాళ్ళని పట్టుకొని చూసినా కానీ ఇలా పఫీగా ఉంటుంది సో అలాంటి వాళ్ళకి బరువు తగ్గడం అనేది చాలా కష్టంగా ఉంటుంది మీరేం చెప్పారంటే నైన్టీ డేస్ లో ఖచ్చితంగా బరువు అనేది తగ్గుతారన్నారు వాళ్ళకి ఏమైనా స్పెషల్ డైట్ ఉంటుందా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది వాళ్ళకి వైటమిన్ మినరల్ డెఫిషియన్సీ అనేది ఉంటుందండి బాడీలో ప్రోటీన్ కూడా తగ్గు తగ్గి ఉంటుంది అనమాట సో వీళ్ళకి ఏంటంటే ప్రోటీన్ అనగానే ఇంకా దాన్ని డ్రగ్స్ కంటే డేంజర్గా చూస్తూ ఉంటారమ్మ ప్రోటీన్ పౌడర్స్ అనగానే మైండ్లో ఒకటి వచ్చేస్తూ ఉంటుంది మనం ఏమీ పౌడర్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వైటమిన్ డి వైటమిన్ బిట్ వాళ్ళు డెఫిషియన్సీ ఉందా లేదా చూసుకోవాలి సో బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత క్రాస్ చెక్ చేసుకుంటాం డెఫిషియన్సీ ఉంటే రూట్ కాస్ తెలుసుకొని దాని ప్రకారంగానే వాళ్ళకి వాటర్ వెయిట్ అయ్యి మజిల్ ఫ్యాట్ లాస్ అనేది ప్లాన్ లేదు డెఫిషియన్సీ కూడా లేదు అని అంటే కనుక వాళ్ళ డైట్ లో ప్రోటీన్ ఏమైనా ఉందా సో వాళ్ళు అసలు హెల్దీగా ఉన్నారా పది నిమిషాలు నడవగలుగుతున్నారా లేకపోతే వీక్ గా ఉన్నారా ఎంత వెయిట్ ఎక్కువ ఉన్నారు ఈ ఈ ఫ్యాక్టర్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకుని వాళ్ళకి ప్రాపర్ గా డైట్ అనేది డిజైన్ చేస్తాము సో ఇందులో వర్కౌట్స్ కూడా చేయాల్సి ఉంటుంది అంటే లైట్ గా స్టార్ట్ చేయాలి హెవీగా అయితే కాదు ఓకే అంటే ఒకవేళ ఈ వాటర్ కంటెంట్ ఆ సో తగ్గాలంటే స్పెషల్ డైట్స్ ఉంటాయా అంటే ఈ ఆహారాలు తీసుకోవాలి ఈ ఆహారాలు తీసుకోకూడదు అలా ఉంటుందా ఏమన్నా ఉంటుందండి ఖచ్చితంగా ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళు హై అనేది అవాయిడ్ చేయాలి హై ఫైబర్ అండ్ హై ప్రోటీన్ డైట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది హై కాప్స్ అనగానే యూజువల్ గా మన సౌత్ ఇండియన్ డైట్ ఎలా ఉంటుందంటే మనం మార్నింగ్ ఇడ్లీ దోశ తీసుకున్నామా మధ్యాహ్నం రైస్ తీసుకుంటాము ఇప్పుడు నైట్ రైస్ మానేసి చపాతి తీసుకుంటున్నారు ఇక్కడ చూసుకుంటే ఎవ్రీథింగ్ కార్బోహైడ్రేట్స్ కిందకే వస్తాయి సో ఇక్కడ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ బాడీ వెయిట్ ప్రకారంగా పర్ కేజీ బాడీ వెయిట్ జీరో పాయింట్ ఎయిట్ టు వన్ పాయింట్స్ అనేది మనం చేసుకోవాలి ది సేమ్ టైం ఫైబర్ ఫైబర్ అనగానే పచ్చి తినాలని అనుకుంటూ ఉంటారు అలా ఏమీ ఉండదు కొన్ని వెజిటేబుల్స్ వీళ్ళు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది తీసుకోవాల్సిన వెజిటేబుల్స్ లో ఎక్కువ తీసుకోవాల్సింది బెల్ పేపర్స్ బెల్ పెప్పర్స్ గ్రీన్ బెల్ పెప్పర్స్ క్యాప్సికమ్ ఇవి ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉంటాయి మన క్యాలరీస్ కూడా తగ్గి ఉంటాయి ఇందులో దీని నెగటివ్ క్యాలరీస్ అంటారనమాట అంటే ఇప్పుడు కీరా అనుకోండి హండ్రెడ్ గ్రామ్స్ కీరలో మనకు ట్వంటీ క్యాలరీస్ వస్తాయి బట్ మనం తిన్న తర్వాత మన బాడీ మినిమం ఫిఫ్టీ టు సిక్స్టీ క్యాలరీస్ ని బర్న్ చేస్తుంది నెగిటివ్ క్యాలరీస్ అంటే మనం తిన్న తర్వాత ఎక్కువ క్యాలరీస్ని ని బర్న్ చేస్తాం సో దీనివల్ల ఫైబర్ ఫైబర్ వల్ల వెయిట్ లాస్ కూడా ఎక్కువ ఉంటుంది గట్ హెల్దీగా ఉంటుంది సో ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకుంటూ వాళ్ళకి వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేయాల్సి ఉంటుంది అనమాట మేడం అయితే నైంటీ డేస్ అన్నారు కదా సో బరువు బాగా ఉన్నారు నైన్టీ డేస్ లో బరువు తగ్గాలి అన్నప్పుడు ఒకసారి కాంటాక్ట్ చేస్తే ఒకవేళ వాళ్ళకి బీపీ కానీ థైరాయిడ్ కానీ ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి సో ఎలాగా ఓకే ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ క్లయింట్ ఎన్రోల్ అయిన తర్వాత వాళ్ళకి మెజర్మెంట్స్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది ఎంపీ స్టమక్ లో మెజర్మెంట్స్ అప్డేట్ చేసిన తర్వాత బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తాం ఫస్ట్ కన్సల్టేషన్ వీడియో కన్సల్టేషన్ ఉంటుంది సో బ్లడ్ రిపోర్ట్స్ ప్రీవియస్ త్రీ మంత్స్ ముందు చేయించుకున్న బ్లడ్ రిపోర్ట్స్ మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది ఇట్స్ బిన్ మోర్ దెన్ సిక్స్ మంత్స్ అంటే మళ్ళీ మనం టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు కానీ డయాబెటీస్ ప్రీ స్టేజ్ లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను ఖచ్చితంగా డయాబెటీస్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి లేదు ఆల్రెడీ డయాబెటిక్ లోకి వచ్చేసాము వన్ ఇయర్ నుంచి టాబ్లెట్ వాడుతున్నాం బట్ వాళ్ళ మంటలు తిమ్మెళ్ళు బాగా ఉన్నాయి కానీ కంట్రోల్ అవ్వట్లేదు అంటే ఖచ్చితంగా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట ఈ డైట్ తో అండ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే థైరాయిడ్ టీఎస్ఎస్ హార్మోన్ మనకు రిపోర్ట్స్ లో త్రీ టు ఫైవ్ లోపల ఉంటే వెయిట్ లాస్ బాగుంటుంది లేదు ఫైవ్ కంటే ఎక్కువ ఉంటుంది సెవెన్ ఎయిట్ ఉంది అని అంటే కనుక వాళ్ళకి అది కంట్రోల్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకుని ఫర్దర్ గా వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేయాలి అయితే ఇక్కడ డైట్ లో పౌడర్స్ కానీ ఎనీథింగ్ ఏమీ ఉండవండి అండ్ స్పెషల్ డైట్స్ అంటే మీరు కూరగాయలు ఇవి పచ్చి కూరగాయలే తినాలి ఓట్స్ ఏ తినాలి లిక్విడ్స్ ఏ తాగాలని కూడా ఏమీ ఉండదు క్లైంట్ లైఫ్ స్టైల్ ఎలా ఉంది వాళ్ళు బిజీ లైఫ్ స్టైల్ ఉందా ఐటీ ఎంప్లాయీస్ కుక్ చేసుకుంటారా టూ టైమ్స్ కుక్ చేసుకుంటారా ఇదంతా డిస్కస్ చేస్తారు దాని ప్రకారంగానే పర్సనలైజ్డ్ డైట్ ప్లాన్ అనేది డిజైన్ చేస్తారు వీళ్ళు డైలీ ఫుడ్ పేక్స్ పంపించాలి వర్క్అౌట్స్ లో వచ్చేసి గ్రూప్ లైవ్ సెషన్స్ ఉంటాయి ఫీమేల్ ట్రైనర్స్ ఉంటారు సో ఫైవ్ టు సిక్స్ థర్టీ అలా లైవ్ సెషన్స్ ఉంటాయి ఒకవేళ లైవ్ సెషన్ మిస్ అయిపోయారు అంటే మనం రికార్డ్ వర్కౌట్ వీడియో కూడా పంపిస్తాం అంటే ఒక ఫీమేల్ ఆర్ మెన్ ఎవరైనా కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ కి తగ్గట్టుగా ఇంట్లో ఉండే హ్యాపీగా వర్కౌట్స్ చేస్తూ ఇంట్లో ఉన్న ఫుడ్ తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వచ్చు డైట్ అనిగానే చాలా మంది భయపడిపోతూ ఉంటారు సో అసలు ఇవి తినకూడదు ఇంత వాటర్ తాగాలి ఇలా అంత కూడా లెక్క ప్రకారం ఉంటుంది సో దాని వల్ల ఏంటంటే చాలా మిస్ అవుతారు చాలా క్రేవింగ్స్ కూడా ఉంటాయి వన్స్ ఇది అనుకోండి ఆ క్రేవింగ్స్ వల్ల ఇంకా ఎక్కువ తినేస్తూ ఉంటారు ఎగ్జాక్ట్లీ సో మీ డైట్ అనేది అలా ఉండదు ఎస్ అండి బస్ యూజువల్ గా చాలా మంది ఏంటంటే ఈజీ థింగ్స్ లో ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు మనకి ఏంటంటే ఏ డైట్ అంటే నేను తక్కువ తినాలి రెండు టీ స్పూన్లు రైసే తినాలి ఇంతే తినాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అలా తీసుకుంటే బాడీలో ప్రోటీన్ అంతా పోతుంది మజిల్ లాస్ అయిపోతుంది అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఒకటేసారి స్టాప్ చేయగానే క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి మా క్లయింట్స్ అయితే మేము చీట్ మీల్స్ కూడా పెడతాం ఎందుకంటే చీట్ మీల్ వల్ల బెనిఫిట్ ఉంటుందండి వాళ్ళు హ్యాపీగా వీక్లీ వన్స్ చీట్ మీల్ తీసుకున్నారనుకోండి మైండ్ ఫుల్ గా తీసుకుంటారు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీరు ఏదైనా తినండి చీట్ మిల్ అయితే ఖచ్చితంగా మేము ఇంక్లూడ్ చేస్తాం సో మనం ఒకటే గుర్తు పెట్టుకోవాలి ఇలాంటి డైట్స్ అన్ని పది రోజుల వరకే మనకు బాగుంటాయి మళ్ళీ ఏదో ఒక రోజు మనం రైస్ తీసుకుని నార్మల్ లైఫ్ స్టైల్ కి వచ్చిన వెయిట్ అనేది బ్యాక్ వచ్చేస్తుంది సో ఇక్కడ డైట్ లో ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కి తగ్గట్టుగానే ఒకవేళ రైస్ తీసుకోకుండా ఉండలేమని చెప్తూ ఉంటారు మా కొంతమంది క్లైంట్స్ వాళ్ళకి రైస్ కూడా ఇంక్లూడ్ చేస్తాం సో వాళ్ళ లైఫ్ స్టైల్ కి తగ్గట్టుగా డైట్ అనేది డిజైన్ చేస్తాం కాబట్టి త్రీ మంత్స్ తర్వాత కూడా వాళ్ళు అదే లైఫ్ స్టైల్ కంటిన్యూ చేయగలుగుతారు అయితే నైన్టీ డేస్ లో వీరు వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ లాస్ అయ్యారు నైన్టీ డేస్ వాళ్ళది కోర్స్ అయిపోయింది నెక్స్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి ఏంటి ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు అనేది కూడా మీరు గైడ్ చేసి పంపిస్తా హండ్రెడ్ పర్సెంట్ గైడ్ చేస్తాము అండ్ మెయింటెనెన్స్ డైట్ కూడా ఉంటుంది ఇప్పుడు త్రీ మంత్స్ అయిన తర్వాత బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫోటోస్ కొల్ వచ్చేస్తాం చూపిస్తాం ఇంత తగ్గారు అని చెప్పేసి కొంతమంది హండ్రెడ్ కేజీస్ ఉన్న వాళ్ళు పదిహేను కేజీలు తగ్గారు అనుకుందాం సో వాళ్ళు ఇంకా తగ్గాలి అనుకున్నప్పుడు మాతో కంటిన్యూ అవుతారు లేదండి మేము లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తామన్నా వాళ్ళకి మెయింటెనెన్స్ డైట్ అనేది ఇస్తాం అంటే ఫర్దర్ గా మీరు ఎలా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనేది మెయింటెనెన్స్ డైట్ అనేది ఇస్తాం అంటే క్లైంట్ కి మీరు అవైలబుల్ గా ఉంటారా చాలా మంది చాలా డైట్ డైటీషియన్స్ కంప్లైంట్స్ ఉంటున్నాయి అంటే అవైలబుల్ గా ఉంటారు కాల్స్ పిక్ చేయరు ఇలాగా సో మీ విషయంలో ఎలా ఉంటుంది అలా ఉండదండి ఇప్పుడు ఎవరైనా క్లైంట్ అలాట్ చేసినప్పుడు వాళ్ళకి త్రీ మంత్స్ కి ఒక పర్సనల్ డైటీషన్ ఇస్తాం ఆల్టర్నేట్ డైటీషియన్ కూడా ఉంటారన్నమాట సో గ్రూప్స్ క్రియేట్ అవుతాయి సో ఒకవేళ ఈ డైటిషన్ కాంటాక్ట్ అవ్వకుండా వేరే డైటిషియన్ కాంటాక్ట్ అవుతారు సో కాంటాక్ట్ విషయంలో అయితే పర్సనల్ డైటేషన్ ఖచ్చితంగా ఉంటారు ఎందుకంటే వాళ్ళు ఫుడ్ పిక్స్ షేర్ చేస్తూ ఉండాలి ఒకటేనండి ఇప్పుడు ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారంటే వెయిట్ లాస్ అవ్వడానికి హెల్దీగా ఉండడానికి కాంటాక్ట్ అవుతున్నారు ఒకవేళ వాళ్ళు వెయిట్ లాస్ అవ్వకపోతే మాకే బ్యాడ్ నేమ్ కదండి సో ఖచ్చితంగా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తోనే వాళ్ళకి ప్లాన్ చేస్తాం ఎస్ అంటే ఒబెసిటీ వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి చాలా రకాల అనారోగ్య సమస్యల వల్ల కూడా ఒబెసిటీ వస్తుంది సో ఈ వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళకి డైట్ అనేది ఇవ్వడం జరుగుతుందా ఎస్ అండి వాళ్ళ రూట్ కాజ్ అసలు వాళ్ళు ఎప్పటి నుంచి వెయిట్ గెయిన్ అవుతున్నారు ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా అసలు ఫుడ్ హ్యాబిట్స్ ఎలా చేంజ్ చేస్తారు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అసలు వర్కౌట్ చేయగలుగుతారా లేదా ఇదంతా క్రాస్ చెక్ చేసుకుని వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళ ఇంట్లో ఆయిల్ ఎంత వరకు యూజ్ చేస్తున్నారు ఎనీథింగ్ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అన్నట్టు చూసుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారం హెరిడిటరీ ఏమైనా ఉందా కూడా చేసుకుంటాం అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా లావుగా ఉన్నారా ఇదంతా చూసుకుని దాని ప్రకారంగానే గైడెన్స్ అనేది ఇస్తామండి